శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు కుంభరాశి వాళ్లకు సెప్టెంబర్ 20వ తేదీ శుక్రవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే వీరు రేపటి రోజున ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనేటటువంటి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. అయితే మిత్రులారా, ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక వీరికి ఆర్థిక పరంగా మంచి వృద్ధి అనేది కనిపించబోతూ ఉంది. ఖర్చులు అనేవి ఈరోజు తగ్గిపోతాయి. అలాగే మీ యొక్క ఖర్చులను మీరు నియంత్రించుకుంటారు. డబ్బులను పొదుపు చేయాలి అనేటటువంటి ఆలోచనలు మొదలుపెట్టి డబ్బులను సేవింగ్స్ చేసేటటువంటి సంకల్పాన్ని మీరు మొదలు పెడతారు. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున కుటుంబ పరంగా వీరికి కొన్ని బాధ్యతలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. ఇంట్లోని పరిస్థితుల వలన మీ మనస్సు అనేది కొంత ఆందోళనకు గురి అయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే అవన్నీ కూడా తాత్కాలికమే అని మీరు గుర్తుంచుకోవాలి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు ఏదైనా సామాజిక సమావేశాలలో కానీ లేదా శుభకార్యాలలో కానీ మీరు మీ యొక్క బంధుమిత్రులతో, కుటుంబ సభ్యులతో కలిసి గడిపే అవకాశం కనిపిస్తూ ఉంది. దీనికి కారణంగా మీకు సంతోషం కలిగించేటటువంటి విషయాలను కూడా మీరు వినే సూచనలు అధికంగా గోచరిస్తూ ఉన్నాయి. మీ మనస్సుకు కాస్త ఇది ఆహ్లాదకరంగా మారబోతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి సమస్యలు అనేవి తొలగిపోవడం కోసం మీకు అకస్మాత్తుగా డబ్బు అనేది మీ చేతికి వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. ఆర్థికపరమైనటువంటి వృద్ధి అనేది మీకు గోచరిస్తూ ఉంది. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోవడం కోసం మీకు అనుకోకుండా డబ్బు వస్తుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాలలో మీకు ఇబ్బందులు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున సంతానపరంగా మీకు శుభవార్త వినే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక అలాగే రేపటి రోజున మీ యొక్క కుటుంబ సభ్యుల అభిప్రాయాలు మీకు తోడవుతాయి. ఇక ఈరోజు మీరు మీ ప్రయాణాలను చివరి నిమిషంలో వాయిదా వేసుకుంటారు. అలాగే కొన్ని ఆటంకాలు కూడా మీకు ఎదురవుతాయి. మీకు ఆరోగ్యం పైన శ్రద్ధ చూపడం మంచిది. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు అనారోగ్య సమస్యలకు దూరంగా ఉండాలి అంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించండి. ఇక విద్యార్థులకు రేపటి రోజున మీరు ఓపికతో ముందుకు సాగాలి. విజయం మీ సొంతం అవ్వబోతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు చేస్తూ ఉన్నటువంటి పనులలో మీకు ఎక్కువగా కృషి చేయడం వలన మీ యొక్క పనులు అనేవి ఇప్పుడు సకాలంలోనే పూర్తి అవుతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగ కార్యాలయంలో పై అధికారుల మన్ననలు మీరు పొందేటటువంటి సూచనలు ఉన్నాయి. ఇక అదేవిధంగా మీరు తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు కూడా మీరు అందుకోబోతూ ఉన్నారు. మీ యొక్క పనితనం వలన ఇప్పుడు మీకు ప్రమోషన్లు కూడా పొందేటటువంటి అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. మీ పనితనం వలన మీకు ప్రమోషన్లు పొందుతారు. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగ జీవితంలో ఎదుగుదల అనేది కనిపిస్తూ ఉంది. మీరు పడుతున్నటువంటి కృషికి తగ్గ ప్రతిఫలం అనేది ఈ సమయంలో విశేషంగా పొందుతారు. ఇక వ్యాపారస్తులకు కూడా ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్నటువంటి, అలాగే మీ ఇంటి వ్యక్తులతో కానీ లేదా స్నేహితులతో కానీ చెప్పుకోలేనటువంటి వ్యాపార సంబంధిత సమస్యలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఇప్పుడు మీరు పరిష్కరించుకోగలుగుతారు. మీ వ్యాపారంలో ఉండేటటువంటి చిక్కుముడులు విడిపోతాయి. మీ యొక్క వ్యాపారం ఈ సమయంలో వృద్ధి చెందడానికి మీకు కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వాటన్నిటిని మీరు పూర్తిగా వినియోగించుకోవాలి. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆగిపోయిన పనులు అనేవి ఇప్పుడు పూర్తి అవుతాయి. ఆర్థికంగా మీకు లాభం అనేది కనిపిస్తూ ఉంది. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఉండేటటువంటి ఇబ్బందులు తొలగిపోయి అనుకూలతలు అనేవి ఏర్పడటం కోసం రేపటి రోజున మీరు లక్ష్మీదేవిని దర్శించుకోండి. అలాగే మీ దగ్గరలో ఉండేటటువంటి దుర్గామాత ఆలయంలో అమ్మవారికి పూలమాలను సమర్పించండి. అలాగే అమ్మవారికి కుంకుమార్చన కానీ లేదా అభిషేకం కానీ చేయించినట్లయితే మీకు అనుకూలతలు మరింత పెరుగుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.